అరణ్యానికి వచ్చింది. తపస్సు ప్రారంభించింది. కుమారస్వామి ప్రత్యక్షమయ్యాడు. అంబా, ఇదిగో ఈ తామ్రమాల. ఈ తామ్రమాలను ఎవడైతే మెడలో వేసుకుని భీష్మునితో యుద్ధం చేస్తాడో భీష్ముని జయిస్తాడు. వాణ్ణి చంపలేడు, జయిస్తాడు. ఈ మాల తీసుకుని వెళ్ళి నువ్వేమైనా చేసుకోమన్నాడు. అప్పుడు ఆ కుమారస్వామి ఇచ్చినటువంటి ఆ తామ్రమాల తీసుకుని తిన్నగా దేశ దేశాలు వెంబడి వెళ్ళి, మహారాజా, భీష్ముడు నా జీవితాన్ని రా నాశనం చేశాడు. ఈ తామ్రమాల నువ్వు మెడలో వేసుకుంటే భీష్ముని జయించగలవు, నా కోరిక నెరవేరుతుంది, యుద్ధానికి రండి అంటే, చాలే ఊరుకోవమ్మా, పోయి పోయా భీష్ముడితో పెట్టుకోమంటావు మమ్మల్ని, మాకొద్దు తల్లి, నువ్వు ఎటన్నా పడుకో. కాంపిల్య నగరాన్ని పరిపాలిస్తున్న ద్రుపద మహారాజు పట్టణానికి కూడా వచ్చిందండి ఈ అంబ. ద్రుపద మహారాజు కూడా నేను యుద్ధం చేయలేనా భీష్మునితో అని చెప్పేశాడు. వస్తూ వస్తూ ఏం చేసింది, ఛీ ఎందుకు నాకు ఈ మాలని చెప్పి ఆ ద్రుపద మహారాజు కోట మీదకు విసిరేసిందండి. ఆ మాల పోయి ఆ కోట గుమ్మానికి తగులుకుంది. ఇదేం కర్మరా బాబు, ఇది తీసుకొచ్చి ఇక్కడ తగిలెట్టింది అనుకున్నాడు పాపం. తిరిగి వచ్చేసింది. మరలా తపస్సు ప్రారంభించిందండి. అప్పుడు హోత్రవాహనుడు అనేటువంటి అంబకు తాతగారు, అంబ తల్లి తండ్రి, అతని పేరు హోత్రవాహనుడు. అతడొచ్చాడు. మా, ఏమిటమ్మా ఇలా వచ్చావు? కన్యగా ఉండవలసిన నీవు పెళ్లి చేసుకున్న అత్తవారింటికి పోవలసింది పోయి ఈ అరణ్యాల వెంబడి ఉండి నీవు తపస్సు చేయడమా? తాతయ్య, నా జీవితాన్ని నాశనం చేశాడు ఆ భీష్ముడు. పెళ్లి చేస్తానని తీసుకుని వచ్చి నన్ను కాదని ఈ రోజున ఇలా అరణ్యాల పాలు చేశాడు. అలాగా? అవును తాతయ్య. అయితే పని చేయమ్మా, తపస్సు చేసినంత మాత్రము చేత వాడు చావడు. మర్యాదగా చెప్పి వాడు చూపుతాం. ఇతని గురువు గారైనటువంటి పరశురాముడున్నాడు, అక్కడికి వెళదాం పద అని తీసుకొచ్చాడు. కాళ్ల మీద పడిపోయింది రాగాను. కళ్యాణమస్తు తల్లి, ఎవరు అమ్మా నీవు? నా మనవరాలండి. హోత్రవాహన నీవా? నీ మనవరాలా? అవును, నా కూతురు బిడ్డ. అయితే ఇలా వచ్చిందే? ఆమె జీవితం నాశనం అయిపోయింది మహాత్మా. ఎవరు నాశనం చేశారయ్యా? మీరే. నేనా? అసలు ఆ అమ్మాయి ముఖమే నాకు తెలియదు, నేనేం చేస్తానయ్యా? పెద్దవాణ్ణి ముసలవాణ్ణి, నేనేం చేశాను ఆ అమ్మాయిని? మీరు కాకపోతే మీ శిష్యుడు అనుకోండి. నా శిష్యుడా? భీష్ముడా? అవును, తన తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తానని తీసుకొచ్చి ఈనాడు ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి నీవు నా తమ్ముడికి పెళ్ళ పెళ్ళానివి కాదు, నువ్వు పోమని చెప్పేసి పంపించేశాడు. అందుకని చెప్పి ఆ అమ్మాయి జీవితాన్ని కాపాడతారని తీసుకొచ్చాను. నా శిష్యుడు అలాంటి వాడు కాదే. సరే, మీరు చెప్తున్నారు గనక వాడికి కాస్త నచ్చ చెప్తాను, పదండి అని శిష్యగణముతో సరస్వతీ నదీ తీరానికి వచ్చి ఆ సరస్వతీ నదీ తీరములో గుడారములు వేసి తన శిష్యుని కబురు చేశాడు. పరశురాముల వారు వచ్చారంటే ఏం జరుగుతుందో ఏమిటో అని చెప్పేసి వచ్చాడండి గురువుగారి దగ్గరికి. లోపలికి ప్రవేశించాడు. లోపలికి వెళ్లి గురువుగారి కాళ్లకు నమస్కరించుదాము కదా అని ఇలా ఒంగోబోతున్నాడండి. ప్రక్కనే నిలబడి ఉంది అంబ. ఓహో, నీకోసం వచ్చాడా ఈయన? సరే.
కాళ్ళకు నమస్కరించాడు. అలాగే నమస్కరించి అంటాడు, విత్తమందున నిరాశ, సమర విజయంబును, సత్యవ్రత దీక్షయు, చిత్తశుద్ధి, నా మనసు చిత్తశుద్ధిగా ఉండేటట్లు మీరు దీవించండి. అంతేకాదు గురువుగారు, ఆనాడు తండ్రి మాట కోసం తల్లి తల నరికినటువంటి వారు మీరు. పొగుడుతున్నాడండి. తల్లి కోసమై ఇరవై ఒక్క సార్లు రాజులందరినీ చంపి ఆ రాజుల రక్తముతో ఐదుగురు రక్తపు మడుగులు గట్టి శమంతక పంచకములను పేరు పెట్టి ఆ రక్తముతో పితృదేవతలకు తర్పణమిచ్చినటువంటి మహానుభావుడవయ్యా పరశురామ. అలాంటి నీకు నేను శిష్యుణ్ణి, అందుకని నన్ను దీవించండి అన్నాడు. రేయ్, నువ్వు చాలా మంచివాడవరా, నా శిష్యుడని నాకెంత గర్వంగా ఉందో తెలుసా? కానీ ఒక్క చిన్న లోపం చేశావు, తీసుకొచ్చి ఇప్పుడు అమ్మాయి జీవితం నాశనం చేశావు, అది ఏడుస్తుంది. అట్లాంటి ఆమె జీవితాన్ని నాశనం చేయడం ఏమైనా బాగుందా? నేను చెప్పేది కాస్త నువ్వు ఆలోచించు. నీవు మంచివాడవు, కానీ ఈ చిన్న లోపం వల్ల నువ్వు చెడ్డవాడు అయిపోతావు. నేను గురువుని గనుక నీకు చెప్తున్నాను, ఆ అమ్మాయిని తీసుకెళ్లి నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయి, నా కోరిక నెరవేర్చు, వెళ్ళరా. గురువుగారు, ఆ పని మాత్రం నేను చేయను, ఈ అమ్మాయిని మాత్రం నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయను. రేయ్, నేను చెప్పినట్టు చేయరా, నేను గురువుని, నువ్వు శిష్యుడివి, నేను చెప్పినట్టు నువ్వు చేయాలా, నువ్వు చేయనంటే ఎలా కుదురుతుంది? ఆ అమ్మాయిని తీసుకెళ్లి నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయవలసిందే. లేదు గురుగారు, మీకు తెలియందేముంది, నేను సాల్వుని ప్రేమించాను అంది ఆ అమ్మాయి. సరే వెళ్ళమ్మా అని చెప్పేసి సాల్వుడి దగ్గర పంపాను, వాడు వద్దన్నాడట, అది కూడా నా తప్పేనా? అందుకని అమ్మాయి మళ్ళా వచ్చింది, మీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసుకోమంటుంది. మీరే చెప్పండి గురువు గారు, ఒకరిని ప్రేమించి ఒకరిని పెళ్లి చేసుకుంటాను అంటే అవతల వాడు ఎలా చేసుకుంటాడు పెళ్లి? అందుకని ఈ పని మాత్రం చెయ్యను, ఆ అమ్మాయిని నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయడానికి మాత్రం నేను ఒప్పుకోను. ఏ భీష్మ, ఏమిరా వాచాలా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు? ఏ భీష్మ, చిన్న పొరపాటు చేసిందామె. ఏమిటా పొరపాటు? నేను సాల్వుణ్ణి ప్రేమించాను అంది, అంతే కదా, అంతకన్నా ఏమైనా చేసిందా? చెప్పు, నువ్వే చెప్పు. అంత మాత్రం దానికి పసిబిడ్డ ఏదో పొరపాటున నేను ప్రేమించాను అంది, వాడి దగ్గరికి నువ్వు పంపించావు, వాడు వద్దు అన్నాడు. అంత మాత్రం దానికి అమ్మాయి జీవితం నాశనం చేయవలసిందేనా? ఇంకా అమ్మాయి యవ్వనం అంతా కూడా పాడైపోవలసిందేనా? నువ్వు చెప్పరా, నేను ప్రేమించానంటే ఒకటే కదా పొరపాటు అమ్మాయి చేసింది. అందుకనే ఇలాంటి మాటలు మాని, మూర్ఖ పట్టుదల మాని ఈ అమ్మాయిని తీసుకెళ్లి తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయి. లేదా అసలు మీ రాజులంటే నాకు చిరాకు. ఇరవై ఒక్కసార్లు రాజులోకాన్ని నాశనం చేసిన వాడిని నేను. ఆ కోపం అంతా పోయింది ఎప్పుడు. ఇప్పుడు పెద్దవాడిని అయిపోయాను, ముసలివాడిని అయిపోయాను. మళ్ళా ఇంతకాలానికి నాలో కోపం వచ్చేలాగా చేస్తున్నావు ఈ పని. ఓ, ఆ అమ్మాయిని మీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయి. లేదు గురుగారు, అంతేనా? అంతేనండి. అన్యాయాన్ని చేయమంటే మీ శిష్యుడిగా ఉన్నటువంటి ఈ భీష్ముడు ఎందుకు చేస్తాడు?
నా పట్టుదల మీకు తెలుసు గురువుగారు. తండ్రి గారికి పెళ్లి చేయడం కోసమై జీవితాన్ని కూడా పరిత్యజించిన వాణ్ణి. అన్యాయానికి మాత్రం నేను తలవగ్గను. ఈ అమ్మాయిని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయడానికి నేను సమ్మతించను గురువుగారు. అంతేనంటావు? అంతేనండి. నా మాట వినవు? వినను అని నేను అనడం లేదు గురువుగారు, ఇది తప్పు అంటున్నాను. పెద్దలైనా మీరు గ్రహించమంటున్నాను. ఏ ఎన్ని మాట్లాడకరా. ఏయ్, నా ఆనతి జవదాడతావా? నన్ను నీవు తెలియవా? నేను ఈ సమయంలో నేను చెప్పినట్లుగా ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళి నీ తమ్మునికిచ్చి పెళ్లి చేసావా, బ్రతికిపోయావు. లేకపోతే నాతో యుద్ధం చేయవలసి వస్తుందిరా అన్నాడు. <laughs> గురువుగారు, మీతో యుద్ధమా? ఆ అమ్మాయిని నా తమ్మునికిచ్చి పెళ్లి చేయకపోతే యుద్ధానికి వస్తారంటారా? అయితే సరే, యుద్ధానికైనా నేను సిద్ధమే, యుద్ధం చేయడానికి కూడా నేను ఇష్టపడుతున్నాను. కానీ ఈ అమ్మాయిని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయను. భీష్మ, నా సంగతి నీవు తెలిసే మాట్లాడుతున్నావా? తెలుసు గురువు గారు. మర్యాదగా ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళి నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తావా లేదా? చెప్తూనే ఉన్నాను కదా గురువుగారు, ఈ అన్యాయానికి మాత్రం నేను ఒప్పుకోను. మనసు ఒకరి మీద మనం ఒకరితోనూ జరగడం అనేది మంచిది కాదు. ఎప్పుడైనా వాళ్ళలో వాళ్ళ వివాదాలు వచ్చినప్పుడు నీవు వాణ్ణి ప్రేమించావు కదే అని చెప్పి ఆ భర్త అంటే ఆ భార్య పడేటువంటి బాధ ఇంత అంత కాదు గురువుగారు. బ్రహ్మచారినైనా ఇలాంటి విషయాలు ఆలోచించి ఈ పని వద్దు అనుకుని చెప్పేసి నేను అంటున్నాను. అందుకు దయచేసి మీరు మాట్లాడవద్దండి. ఆ అమ్మాయి దాన్ని ఆ అమ్మాయి పోనివ్వండి. ఈ అమ్మాయి కోసమే మనం ఇలా దెబ్బలాడుకోవడం మంచిది కాదు. ఏయ్, ఇవన్నీ నాకు ధర్మపన్నాలను చెప్పనక్కర్లేదురా. మీ రాజులంటే నాకు ఒళ్ళు మంట. అయినా ఇరవై ఒక్కసార్లు రాజలోకాన్ని వధించినటువంటి వాణ్ణి మళ్ళా నా ఒళ్ళు రగులు చేసేట్టు పనులు చేస్తున్నాను. మర్యాదగా చెప్తున్నా, ఈ అమ్మాయిని తీసుకెళ్ళి నీ తమ్ము మీ తమ్మునికి పెళ్లి చేస్తావా లేక నాతో యుద్ధానికి వస్తావా అన్నాడు. గురువుగారు, నువ్వు అన్నావే కానీ నాతో యుద్ధం చేస్తావా? నీవు పరమేశ్వరులతో సమసమానమైనటువంటి వాడవు, నేను కుమారస్వామితో సరిసమానమైన వాడిని. ఇక్కడ రెండు అర్థాలండి. అంటివి గాని చేయగలవా కుమారుతోడ సమరము, నీవు ముక్కంటి నిదుచ్చు మొనగాడవు. అంటే నీవు పరమేశ్వరునితో సరి సమానమైన వాడవు. నీవు నీ పరమేశ్వరుడి కుమారుడు కుమారస్వామి ఉన్నాడే మురుగన్, ఆ మురుగన్తో సరి సమానమైన వాణ్ణి నేను. ఒక అర్థం. రెండోది ఏమిటి? నీవు గురువువి, నేను శిష్యుణ్ణి. నువ్వు తండ్రివి, నేను కొడుకుని. ఇక్కడ చూడండి ఎన్ని భావాలు వచ్చేటట్టు భీష్ముడు మాట్లాడుతున్నాడు. అన్నావే గాని కొడుకుతో యుద్ధం చేయగలవా? ఒకవేళ చేశావే అనుకో, నన్ను జయిస్తే నీకేం పెద్ద విజయం కలగదు, నీకేం పెద్ద పేరు కలగదు. నా చేతిలో కానీ నువ్వు ఓడిపోయావా నీకు అపకీర్తి వస్తుంది. ఆలోచించుకో గురువుగారు. రేయ్, మాటలు నేర్చావురా నీవు భీష్మ. ఏది ఏమైనా సరే ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళి నీ తమ్మునికిచ్చి పెళ్లి చేస్తావా లేకపోతే యుద్ధానికి వస్తావా?
సరే గురుగారు, మీరు ఆ మాట అంటే గనక ఆనాడు మీ దగ్గర నేర్చుకున్నటువంటి విలు విద్య కాస్త మీకు చవి చూపిస్తా, మీరు నేర్పిన విద్య మీకు చవి చూపిస్తాను కొంచెం అన్నాడు. సరే అయితే పదా, మా అమ్మగారి దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్పొస్తాను గురువుగారు. ఆ పై దగ్గర ఇంటికి వచ్చాడండి. సత్యవతితో చెప్పాడు, నాయనా పోయి పోయి గురువుతో యుద్ధం చేస్తావా, ఇది మంచి పనేనా? లేదమ్మా, అందరూ మా తమ్మునికి ఇచ్చి పెళ్లి చేయమని ఆయన అడుగుతున్నాడు, ఆ పని జరగదని చెప్పేసి నేను చెప్తున్నాను. అందుకని చెప్పి యుద్ధానికైనా సిద్ధం కమ్మని చెప్పేసి ఆయన అంటున్నాడు. అలాంటప్పుడు నేను ఎందుకు వెనకంజ వేస్తానమ్మా, గురువు గారితో యుద్ధం చేసి జయిస్తేనే కదా నాకు పేరు వచ్చేది, అందుకని నన్ను ఆశీర్వదించమ్మా అని సత్యవతికి చెప్పి ఆమె దగ్గర సెలవు తీసుకుని ఏదైనా మాటలు ఎప్పుడైతే ఆ ప్రకారంగా తిన్నగా రథారూఢుడై బయలుదేరి గురువు గారి దగ్గరికి వచ్చాడు. గురువుగారు, నాతో మీరు రథం మీద ఉండి యుద్ధం చేస్తారా, లేకపోతే నన్ను కూడా భూమి మీద ఉండి యుద్ధం చేయమంటారా అన్నాడు. అనేసరికి ఆ మాట విన్నటువంటి, రే సరేరా, నాకిప్పుడు రథం ఎక్కడిది, ఒక రథాన్ని నువ్వే తెప్పించు, అది కూడా ఈయనే సప్లై చేయాలి మరలా. రే ఎవరు హస్తినాపురానికి వెళ్ళి ఒక రథాన్ని సిద్ధం చేసి తీసుకురండి. రథం వచ్చేసింది. గురు శిష్యులిద్దరూ కూడా చెరుకు రథం మీద ఎక్కారు. అస్త్రశస్త్రాల రథం మీద పెట్టాడండి భీష్ముడు. గబగబా వెళ్ళాడు అని ఒక్కసారి గురువుగారి కాళ్ళకు నమస్కరించాడు. పొంగిపోయాడండి. కోపమంతా మళ్ళా పోయింది. వాడి మీద వచ్చిన కోపం వీడు వచ్చి నమస్కరించేసరికి కోపమంతా పోయింది. అబ్బా ఒరే భీష్మ, నా మాట విని చావరా, నీతోనే నేను యుద్ధం చేయలేను, నువ్వేమో నా కాళ్ళు పట్టుకుని నమస్కరిస్తున్నావు, గురువు అనేటువంటి అభిమానంతో నీకున్న శిష్యుడనే అభిమానం నాకున్న మధ్యలో మనకు వచ్చింది ఈ తిప్పలు. నా మాట వినరా, నా బాబు కదూ, ఆ అమ్మాయిని తీసుకెళ్లి మీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసేరా, మనకి గొడవ లేకుండా ఉంటుంది. లేదు గురువు గారు. అంతేనంటావా? అంతేనండి. సరే అయితే పో. ఇక ఇరువురు యుద్ధానికి సంసిద్ధులయ్యారండి.